హాయ్ స్వాములు, అందరికీ నమస్తే. మేమైతే పంబాలో నైట్ 10 గంటలకైతే దిగాం స్వామి. 10 గంటలకి మేమైతే ఫస్ట్ తినేకి వెళ్ళాము. ఇక్కడ ఆంధ్ర హోటల్ అయితే లేవు, ఓన్లీ కేరళ హోటల్లే. ఫుడ్ అయితే అస్సలు తినలేక వెళ్ళాము, ఎందుకంటే ఆ చపాతి చాలా అయితే చాలా గట్టిగా ఉంది. ఆ సాంబార్ కూడా మరీ శనగలు ఏం బాగలేవు. కానీ ఇంకా తినాలి కాబట్టి లైట్గా తినేసాము. ఇంకా తర్వాత మెయిన్ ప్రతి ఒక్కరూ భయపడేది ఈ పంబాలో స్నానం చేయాలా వద్దా అని. నేనైతే నాకు మెయిన్ పంబా అంటే పవిత్రమైన స్థలము, ఇక్కడ ఖచ్చితంగా స్నానం చేయాలనేది మన ఆనవాయితీ. అందుకే ఆ వైరస్ అనేవి ఏమి మేము పట్టించుకోలేదు. నేనైతే ప్రశాంతంగా అక్కడైతే స్నానం అయితే చేసేసాను. హ్యాపీగా స్నానం చేసి నా మనసులో బాధలన్నీ స్వామికి చెప్పుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాము.
శరణమయ్యప్ప! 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 శరణమయ్యప్ప!
ఇంకైతే మా గురుస్వామి దగ్గర ఇరుముడిని తల మీద పెట్టుకొని కొండ ఎక్కేదానికైతే దారి పట్టాము. మన అయ్యప్ప స్వామి కొండ ఫస్ట్ మెట్లయితే ఇవేనండి. కన్నెమూల గణపతికి ముందు ఒక 100 స్టెప్స్ అయితే ఉంటాయి. మనమైతే కన్నెమూల గణపతికి అయితే చేరుకున్నాము. మన కొండ ఎక్కేటప్పుడు ప్రతి ఒక్కరూ ఫస్ట్ దర్శనం చేసుకోవాల్సింది కన్నెమూల గణపతిని. అక్కడ స్వామివారికి అయితే మనం ఒక టెంకాయ అయితే సమర్పించుకున్నాము. ఇంకా మళ్ళీ బ్యాక్ టు మన కొండకైతే దారి పట్టేసాము. ఇక్కడ ఖచ్చితంగా ఆన్లైన్ అయితే చేయించుకోవాలి. ఇది ఆన్లైన్ చెక్ చేసే ప్లేస్ అయితే. ఆన్లైన్ చెక్ చేసుకొని మళ్ళీ మనమైతే బ్యాక్ టు కొండకైతే దారి పట్టేసాము. ఇక్కడ చూడొచ్చు, చాలామందికి నడవలేని వారికైతే ఇక్కడ డోలీలు కూడా ఉంటాయి. ఈసారి డోలీలు అయితే చాలా రేట్ అండి, 11,000 అడిగారు. మా అత్తస్వామికి అయితే కనుక మేము ఎక్కియాలనుకున్నాం, కానీ మరీ రేటు చాలా ఎక్కువ. కానీ మా అత్త కూడా మాతో పాటు సరదాకైతే నడిచేసింది. కొద్దిగా కష్టపడింది దావలో, నో ప్రాబ్లం, అయినా మాతో పాటు వచ్చేసింది. మనమైతే ప్రజెంట్ శరణ్ గుత్తికి అయితే చేరుకునేసాము. శరణ్ గుత్తిలో కూడా మన స్వామివారికి అయితే మన టెంకాయ అయితే సమర్పించుకున్నాము. ఇక్కడ చూశారు కదా మీరు, కొండపైకి ఏదైనా మెటీరియల్స్ తీసుకెళ్ళాలంటే ట్రాక్టర్లు వెళ్తాయి. ఫైనలీ మనమైతే కొండకైతే చేరుకునేసాము. ఎప్పుడు చూడలేదండి, అస్సలు రష్యే లేదు కొండ. నేను 3 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళినప్పుడు ఫుల్ క్రౌడ్, అస్సలకి ఆ లైన్స్ అయితే కనుక ఫుల్ ఫిలప్ అయిపోయేవి. కానీ ఈసారి మా అదృష్టం ఏమో తెలియదు, కానీ చూడండి అసలు అయ్యప్ప స్వామి బంగారు మెట్లు అయితే కనుక ఎంత క్లియర్ కనబడుతున్నాయో. అస్సలకైతే షాక్ అయిపోయాము. ఎన్నో జన్మలు చేసుకునే పుణ్యం అయితే మేము, నాకైతే అలాగే అనిపించింది, మా భక్తి మెచ్చి దేవుడు ఒప్పుకున్నాడని. ఇక్కడ అయితే కనుక అయ్యప్ప స్వామికి మనమైతే ఒక టెంకాయ అయితే కనుక సమర్పించాము. తర్వాత అయితే కనుక ఇంకా స్టెప్స్ ఎక్కేసామండి. మేమైతే కనుక 2 టైమ్స్ ఎక్కాము. ఫస్ట్ టైం ఎక్కినప్పుడు గుడి క్లోజ్ ఉండింది. మళ్ళీ సెకండ్ టైం అయితే ఎక్కాము. 3 Morning early morning 3 time తర్వాత అయితే ఎక్కాము. మనమైతే చూడొచ్చు, ఇది అయ్యప్ప స్వామి బ్యాక్ సైడ్ గుడి చూడండి ఎంత క్లియర్గా అయితే ఉందో. నిజంగా మేమైతే కనుక ఈసారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. నిదానంగా కొద్దిగా అయితే క్రౌడ్ పెరిగింది, కానీ మొత్తానికి అయితే చాలా ఫ్రీగా అయితే చేసుకున్నాము. మా బాధలన్నీ అయ్యప్ప స్వామికి చెప్పేశాము. ఇదైతే కనుక కాళికా పరమాత్మదేవి. ఇక్కడ మనమైతే ఒక దేవునికి ఆ తల్లికి అయితే ముక్కుండేసాము. ఫైనల్లీ మెయిన్ ఘట్టం ఇదే అండి. మన ఇరుముడి అయితే దింపాము. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో ఇది రెండో ఘట్టం, మూడో ఘట్టం అనుకోవచ్చు. ఏంటంటే మన ఇరుముడి, చాలామంది అంటూ ఉంటారు, ఇరుముడిలో ఉన్న టెంకాయ నెయ్యి గడ్డ కడితే మన భక్తి చాలా బాగున్నట్టు, లేదంటే నీళ్ళు నీళ్ళు కారితే భక్తి సరిగ్గా లేనట్టు అంటారు. కానీ అది నిజమో కాదో తెలీదు. కానీ మొత్తానికి నా నెయ్యి అయితే కనుక చూడండి, మీరే చూడండి గడ్డ కట్టిందో లేదో. చూడొచ్చు నెయ్యి నాది ఎలా కట్టిందో గడ్డ. ఓం స్వామి, చాలా అంటే చాలా గడ్డ కట్టింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నాది నీళ్లు కారుతుంది నీళ్లు కారుతుంది అన్నారు. కానీ అయ్యప్ప స్వామి నా దీక్షను ఒప్పుకొని నా నెయ్యి గడ్డ కట్టేలా చేశాడు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా గురుస్వామిని అయితే కనుక పట్టుకొని ఊపేసిన ఆనందం తట్టుకోలేక ఫైనల్లీ 2 బాక్సులు ప్రసాదం డబ్బాలు అయితే తీసుకొని అయ్యప్ప స్వామికి నా బాధలు నా కోరికలు అన్నీ మొక్కుకొని దేవుడా అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ దావ.